ఈరోజు అన్నవరంలో ఉన్న సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడం జరిగింది. సో చిన్నప్పుడు ఎప్పుడు మా పిన్ని పెళ్ళిళ్ళు కానీ మావయ్య పెళ్ళిళ్ళు కానీ ఇక్కడికి వస్తూ ఉండేవాడిని. సో చాలా రోజుల తర్వాత, I think after 2-3 years తర్వాత మళ్ళీ ఈ రోజు అన్నవరం రావడం జరిగింది. అన్నవరం వచ్చిన ప్రతిసారి అన్నవరంలో ప్రత్యక్ష, I mean, ప్రత్యేకమైన ఆ సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అన్నవరం వచ్చిన ప్రతి ఒక్కరు సత్యనారాయణ స్వామి వ్రతం అనేది కంపల్సరీగా చేపించుకుంటారు. సో మేము కూడా మా ఫ్యామిలీతో సత్యనారాయణ స్వామి వ్రతం చేపించుకోవడానికి వచ్చాం. సో ఈసారి సత్యనారాయణ స్వామి వ్రతం చాలా స్పెషల్ గా కూర్చోబెట్టి చేయడం జరిగింది. సో అయిపోయిన తర్వాత ఆ దేవుని దర్శించుకుని, సో ఇప్పుడు ప్రసాదం తిని బయలుదేరుతున్నాం. So first of all, I want say thanks to EO గారికి. సో మాకు ప్రత్యేకమైన దర్శనం ఇచ్చినందుకు and thank you so much. And so actual గా అన్నవరం అంటేనే ఒక ప్రత్యేకమైన పుణ్యస్థానం అనమాట. సో డెఫినెట్ గా భక్తులందరూ అన్నవరంకి వచ్చి సత్యనారాయణ వ్రతం చేయించుకుంటే డెఫినెట్ గా మీ లైఫ్ లో మీరు చేంజెస్ అనేవి డెఫినెట్ గా చూస్తారు. సో అదే విధంగా నేను కూడా నా లైఫ్ లో ఎన్నో చేంజెస్ చూసాను. అదే విధంగా నేను ఇక్కడ ఈసారి కూడా వచ్చి మళ్ళీ సత్యనారాయణ వ్రతం చేయించుకున్నాను. I'm very happy.